ఇంకా మీరు కంటిన్యూగా రైట్, ఎక్స్ట్రీమ్ రైట్కి వెళ్ళాలి. మీడియా వెహికల్ ఎక్స్ట్రీమ్ రైట్ కానివ్వండి తొందరగా. ఓకే,
Okay sir.
ఈరోజు నేను శాంతిపురం మండలానికి వచ్చినప్పుడు నాకు అఖండ స్వాగతం పలికిన సోదరి సోదరుమణులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులందరికీ కూడా మరొక్కసారి నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఇక్కడికి వచ్చినప్పుడు జనసేన వాళ్ళ పేర్లు కూడా రాశాను. మండల పార్టీ అధ్యక్షుడు విశ్వనాథ నాయుడు గారు, మాజీ శాసన మండలి సభ్యులు గౌరవాని శ్రీనివాసులు గారు, సమన్వయ కమిటీ సభ్యులు ఉదయ్ కుమార్ గారు, క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి విజయరామరెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, మహిళా అధ్యక్షులు అనసూయ గారు, ఐటీడీపీ అధ్యక్షులు రాజేంద్ర గారు, మాజీ జెడ్పీటీసీ శకుంతల శ్రీనివాసులు గారు, మాజీ ఎంపీపీ పుష్ప నారాయణ స్వామి గారు, ఎంపీటీసీ నామాలప్ప గారు, మండల యువత అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు, ప్రధాన కార్యదర్శి నాగరాజు గారు, మండల మహిళా అధ్యక్షురాలు శ్యామల గారు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు, పార్లమెంటరీ కమిటీ ఉపాధ్యక్షులు రుద్రప్ప గారు, అదే మరి రవికుమార్ గారు, సుగుణమ్మ గారు, చంద్రకళ గారు, బాలకృష్ణ గారు, మంజునాథ్ రెడ్డి గారు, వీళ్లే కాకుండా అన్ని పంచాయతీల నుంచి వచ్చిన పార్టీ అధ్యక్షులు, యూనిట్ ఇన్ఛార్జీలు, నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, జనసేన మండల అధ్యక్షుడు కిషోర్ గారు, అదే మరి జనసేన నాయకులు రామ్మూర్తి గారు, నవీన్ గారు, వేణు గారు, అందరికి కూడా రాష్ట్ర కార్యదర్శి మంజునాథ్ గారు, ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు నేను శాంతిపురం నాకేం కొత్త కాదు, ఎప్పుడూ వస్తానే ఉంటాను. కానీ ఈసారి మీలో ఒక ప్రత్యేకమైన అభిమానం కనపడుస్తా ఉంది. నాకు మిమ్మల్ని చూస్తా ఉంటే చాలా ధైర్యం. ఏదైతే మీరు నాకందరికీ ఒక లక్ష్యాన్ని ఇచ్చారు, లక్ష ఓట్ల మెజారిటీ లక్ష్యంగా ముందుకు పోతామని మీరు చెప్పారు. నిన్న ఈరోజు మీ ఉత్సాహం చూసిన తర్వాత ఇది సాధ్యమనే అభిప్రాయం వచ్చింది. దీనికి మనస్ఫూర్తిగా మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు. రాష్ట్రంలో ఎప్పుడూ గెలిపి